హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel ANUS multi moments, మీ మా అనుభవాలతో. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కాకరకాయ పులుసు. మన తెలుగు వంటల్లో తరచూ వినిపించే ఒక కూరగాయ కాకరకాయ. రుచికి కారం చేదు అయిన ఆరోగ్యానికి మాత్రం మంచి బంగారం అని చెప్తారు. ఈరోజు మనం కాకరకాయ యొక్క పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఇంటి వైద్యాలు మరియు వాడుకలో ఉన్న వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా తాజా కాకరకాయలను తీసుకొని మంచిగా నీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, మనకు పులుసుకు కావాల్సినన్ని ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టి ఆ బాండి వేడెక్కాక కొంచెం అంత ఆయిల్ పోసేసి, ఆయిల్ కూడా వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలండి. కాకరకాయను ఆయుర్వేదంలో ఉషధి లాంటి కూరగా గుర్తించారు. చైనీస్ మెడిసిన్లో కూడా దీన్ని రక్తం శుభ్రం చేసే కూరగాయగా భావిస్తారు. మన దగ్గర ఇది వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతుందండి. మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఆ మూకుల్లో వేసి మంచిగా ఎర్రగా గోలనివ్వాలి. కాకరకాయలను కూడా సన్నగా తరుక్కొని పెట్టుకొని ఉంటే వాటిని ఇలా ఉప్పేసుకొని బాగా పిసికితే దాంట్లో ఉన్న చేదు తగ్గుతుంది. పిల్లలు అయినా పెద్దలైనా ఒకవేళ ఇష్టం లేకపోతే ఇష్టంగా తినటానికి యూజ్ అవుతుంది. ఈ ఉల్లిపాయ మిశ్రమంలో మనకు కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే అది గోలాక పసుపు వేయాలి. ఆ పసుపు కూడా గోలాక మనం కడుక్కున్న కాకరకాయలను వేసి చాలా వరకు గోలనిచ్చుకోవాలండి. న్యూట్రిషన్స్ వాల్యూస్ చూసుకుంటే 100 గ్రామ్స్ కాకరకాయలో కేవలం 17 గ్రాముల కేలరీలు మాత్రమే ఉంటాయి. విటమిన్ సి శరీరానికి రోగనిరోధక శక్తి పెంచుతుంది. విటమిన్ ఏ ఉంటుంది, అది కళ్ళకు మేలు చేస్తుందండి. ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, జింక్ వంటి ఖనిజ లవణాలు చాలా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దాని వలన జీర్ణక్రియ బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ చూసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో చాలా తోడ్పడుతుంది. కాకరకాయలో చెరంటిన్ అనే పదార్థం రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి. డయాబెటీస్ ఉన్న వారికి రోజు కాకరకాయ జ్యూస్ తాగటం చాలా అంటే చాలా మేలు చేస్తుందండి. కొంచెము ఒక గోలికాయకు ఎక్కువంత చింతపండును మనం ముందే నానబెట్టేసుకొని ఇలా పులుసు మన కాకరకాయ ముక్కలు వేగాక పులుసు పోసుకొని ఇలా కలియపెట్టుకోవాలండి. జీర్ణక్రియకు చాలా మేలు చేస్తుందండి ఇది. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి లాంటివి ఉంటే తగ్గిస్తాయి. కాలేయం శుభ్రం చేయడంలో కూడా చాలా సహాయపడుతుంది. రక్తం శుద్ధి చేస్తుంది. రక్తంలోని విష పదార్థాలను తొలగిస్తాయి. మనకు మొటిమలు, చర్మం యొక్క సమస్యలు ఏదన్నా ఉంటే తగ్గిస్తుందండి. బరువు తగ్గడంలో కూడా చాలా, అంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళు కాకరకాయ ఎక్కువ తీసుకోవడం వలన, అందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన పొట్ట త్వరగా నిండిన ఫీలింగ్ ఉండి ఆకలి తక్కువగా వేస్తుందండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. విటమిన్ సి అధికంగా ఉండటంతో వైరస్ల నుండి రక్షిస్తుందండి కాకరకాయ. కునే దాంట్లో మనం కావలసినంత కారము, మనము రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొత్తిమీర, ధనియాల పొడి. ధనియాల పొడి అంటే జీలకర్ర మెంతుల పొడి టేస్ట్ రావడానికి. అన్నీ వేసుకొని పులుసు చిక్కపడేంత వరకు మరగనివ్వాలండి సిమ్లో పెట్టేసి. అలాగే హోమ్ రెమెడీస్ చూసుకుంటే చర్మ సమస్యలకు కాకరకాయ రసం మొటిమలపై రాసుకుంటే చర్మం శుభ్రంగా అవుతుందండి. చలివాపులు అంటే దగ్గు లాంటివి ఉంటే కాకరకాయ రసం తేనెలో కలిపి తాగితే ఇన్స్టెంట్ ఉపశమనం కలుగుతుంది. జుట్టు ఆరోగ్యానికి చూసుకుంటే కాకరకాయ రసం తలపై రాసుకుంటే తిమ్మిరి లాంటిది ఎవరికైనా వచ్చేది ఉంటే అది తగ్గుతుందండి. జీర్ణక్రియ సమస్యలు, వేపుడు కూరగాయ కానీ పచ్చడి రూపంలో తింటే మలబద్ధకం లాంటివి తగ్గుతాయి. కుకింగ్ ఎన్ని విధాలుగా వండుకోవచ్చు అంటే కాకరకాయ పులుసు, కాకరకాయ కారం, కాకరకాయ వేపుడు, ఇవన్నీ తీరులో వండుకోవచ్చు. వేపిన కూరగాయలు తింటే మాత్రం దాంట్లో పెరుగు కలుపుకొని తింటే మనకు వేడి చెయ్యదండి. ప్రికాషన్స్ చూసుకుంటే గర్భిణీ స్త్రీలు ఎక్కువగా కాకరకాయ కూర తినకూడదండి. అధికంగా తింటే కడుపు నొప్పి, తలనొప్పి రావచ్చు. సరైన మోతాదులో తింటే తనకి, కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా మంచిది. రుచిలో చేదుగా ఉంటుంది. ఆరోగ్యానికి మధురమైన ప్రయోజనాలను ఇచ్చే కాకరకాయ డయాబెటీస్ నుంచి చర్మ సమస్యల వరకు ఎన్నో వ్యాధులకు సహజమైన ఔషధం. కాబట్టి మీ ఆహారంలో వీలైనంత వరకు కాకరకాయను చేర్చండి. కాకరకాయను పొడి అంటే కారం టైపు, అది కరివేపాకుతో చేసుకుంటే ఇంకా మంచిదండి. హెల్త్కి, హెయిర్కి, అన్ని రకాలుగా చర్మానికి అన్నిటికీ మంచిదండి. ఒక్కసారి నేను చెప్పిన విధానంగా ఇలాంటి కాకరకాయ పులుసు ట్రై చేయండి. చాలామంది ఇందులో బెల్లం వేసుకుంటారండి. సో నేను మిడిల్లో ఒక టిప్ చెప్పాను కదా, ఉప్పు వేసుకొని గట్టిగా పిసుక్కుంటే బెల్లం వేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి.
బెల్లం వేస్తే దానికి ఉన్న టేస్ట్ పోతుంది, అందు గురించి బెల్లం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళను కూడా ఎలా ఉందో మన కమెంట్ బాక్స్లో కామెంట్ చేయమని చెప్పండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఎంత బాగుందో. కాకరకాయ ముక్కలు కాదు అవి, చేప ముక్కలు అనిపిస్తుంది కదండి. కాకరకాయ గురించి కొన్ని సామెతలు చెప్తానండి. కాకరకాయ అంటే అందరికీ తెలుసు, చేదు ఉంటుంది, కానీ ఆరోగ్యానికి మంచిది కూడా. మన తెలుగులో కూడా ఈ కాకరకాయ చేదుతనంతో పాటు మంచి జీవిత పాఠాలు చెప్పే సామెతలు ఉన్నాయి. అవేంటంటే, కాకరకాయలో చెక్కేడు జాగరి అంటే ఏంటంటే, సహజంగా చేదుగా ఉండే కాకరకాయలో జాగరి వేసినా అది తీయగా మారదు. అంటే మన జీవితాల్లో కొంతమంది వ్యక్తులు ఎంత మంచిగా ప్రవర్తించినా వాళ్ళు మార్చబడరు. ఉదాహరణకి మనల్ని ఎప్పుడూ తప్పుగా చూసే వాళ్లకు మనం ఎంత మంచి చేసినా వాళ్ళ అభిప్రాయం మారదు. కాకరకాయ నూరితే ఎప్పుడూ చేదే అన్న సామెత వస్తే, అంటే ఎన్నిసార్లు నూరినా కాకరకాయ చేదైతే పోదు. దీని అర్థం ఏంటంటే కొన్ని విషయాలు లేదా కొంతమంది వ్యక్తులు సహజంగా ఎలా ఉంటారో వాళ్ళు మారరు. ఉదాహరణకి స్వభావం చేదుగా ఉండే ఒకరిని ఎంత బాగా చూపించాలనుకున్నా వాళ్ళు మళ్ళీ వాళ్ళలానే ఉంటారు. ఇలాంటివండి సామెతలు ఇంకా ఉన్నాయి, కాకపోతే మన వీడియో ఎండ్ వరకు వచ్చేసింది. చూడండి, వేడి వేడి అన్నంలో కాకరకాయ పులుసు ముక్కతో సహా పెట్టేసుకుంటే అదరహో అనిపిస్తుందండి. అసలు కాకరకాయ ముక్క కాదు అది, చేప ముక్క. విన్నారుగా, చూసారుగా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.